మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi views, welcome to Suman TV. నేను మీ తారక్. ఈరోజు మనం విశాఖపట్నం విక్టోరియా గోసల్ హాస్పిటల్ దగ్గరికి అయితే కూడా వచ్చేసామండి. ఇక్కడ నిన్న తెల్లవారుజామున 2 గంటలకి ఒక చిన్న పసివాడు ప్రాణాలు విడిచాడు. ప్రాణాలు పోయాల్సిన డాక్టర్లే ప్రాణాలు తీస్తే ఏంటి అనేది పరిస్థితి ఇక్కడ ఉన్న ప్రజలందరికైతే ఆందోళనకు చెందుతున్నారు. ఎందుకంటే ఇక్కడ డాక్టర్స్ చేయాల్సిన ట్రీట్మెంట్ నర్సులు చేయడం వల్ల ఆ పిల్లడైతే చనిపోయాడని చెప్పి వాళ్ళ బంధువులు అయితే ఇక్కడ క్షోభకు అయితే గురి అయ్యారు. ఒక్కసారి వాళ్ళ మాటలు తెలుసుకుందాం అసలు నిన్న రాత్రి ఏం జరిగిందని. నాతో పాటు మీరు కూడా వచ్చేసాను. నమస్తే అండి, మీ పేరు,
నా పేరు శరత్ కుమార్ అండి, మధురవాడ.
ఎక్కడి నుంచి వచ్చారండి? శరత్ కుమార్ గారు, మీ అబ్బాయి పుట్టి 6 రోజులు అవుతుంది. 6 రోజులకి ఆ అబ్బాయి కళ్ళు తెరవని పరిస్థితుల్లో కళ్ళు మూయాల్సి వచ్చిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు ఎవరి నిర్లక్ష్యం వల్ల ఇలా జరిగింది? ఒకసారి మీ మాటల చెప్పండి.
పూర్తిగా ఇది డాక్టర్ నిర్లక్ష్యం అండి. డాక్టర్స్ అసలు లేరండి. అసలు నైట్ టైం అసలు ఒక్క డాక్టర్ కూడా లేకుండానే అలా బేబీస్ని నర్సులకు అప్పచెప్పి వదిలేస్తున్నారండి. ఒక్కొక్క బెడ్కి ఆక్సిజన్ ఇచ్చే బెడ్లో ఒక్కొక్క బెడ్కి 3 నెంబర్స్ బేబీస్ని పెట్టడం, తర్వాత ట్రీట్మెంట్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం వచ్చినా సరే అక్కడ ఎక్విప్మెంట్ లేకుండా లేకపోతే ఏంటో దాన్ని అలా కొనసాగింపుగా రోజులు రోజులుగా ఇంకా పెంచేసుకుంటూ ఆక్సిజన్ని ఇంకా
ఆక్సిజన్ పెట్టిన పేషెంట్ల దగ్గర, ఆక్సిజన్ పెట్టిన బేబీస్ దగ్గర ముగ్గురే ముగ్గురు నర్సులు ఉన్నారండి. 3 నెంబర్స్ ఉన్నారు.
అంటే డాక్టర్ గారు లేరా?
డాక్టర్స్ లేరు. డాక్టర్స్ ఇద్దరు ఉండాలి. ఆల్రెడీ నేమ్ బోర్డు మీద ఇద్దరు పేర్లు రాసున్నాయి. ఆ పేర్లు రాసున్నాయి కానీ వాళ్ళు లేరు ఇక్కడ. వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఆ పిల్లలందరినీ కూడా, ఆక్సిజన్ పెట్టిన పిల్లలందరినీ కూడా ముగ్గురు నర్సులకు అప్పచెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు.
ఓకే,
వాళ్ళు మేము అడిగాం ఆల్రెడీ, బాబు రెస్పైర్ అయిన తర్వాత వచ్చి అడిగితే వాళ్ళు ఏమన్నారంటే ఓన్లీ మేమే చూస్తామండి, డాక్టర్స్ ఉండరు అని చెప్పేసి అన్నారండి.
ఎవరన్నారు డాక్టర్స్ ఉండరు హాస్పిటల్లో, మేము మాత్రమే చూస్తాం అన్న నర్సులు ఉన్నారు.
నర్సులండి, నర్సులు అన్నారు.
నర్సు అన్న ఎంతమంది నర్సులు ఉన్నారు?
ముగ్గురు ఉన్నారు.
ముగ్గురు ఉన్నారు. పిల్లలు ఎంతమంది ఉన్నారు ఆ వార్డులో?
30+ ఉన్నారండి.
35 నెంబర్స్ పైన ఉన్నారండి.
35 మెంబర్స్ పైన ఉన్న పిల్లల్ని ఒకే ఒక నర్సు కంట్రోల్ చేస్తున్నారంటే అసలు దీన్ని ఏమనుకోవాలి మనం? ఆ డాక్టర్స్ పేర్లు ఏంటండి?
ప్రవీణ గౌతమి అండి.
ప్రవీణ, గౌతమి.
ఎస్, ప్రవీణ గౌతమి నైట్ షిఫ్ట్లో ఉండాల్సిన డాక్టర్స్ అండి. 26న డేట్ అది రాసింది. డాక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు కూడా ప్రవీణ గౌతమి అని ఉందండి.
ఆ టైంతో సహా అక్కడ ఉందండి.
అక్కడ నేమ్ బోర్డు మీద డ్యూటీ డాక్టర్స్ ఉంటారనుకున్నామండి. యాక్చువల్లీ అది ఎమర్జెన్సీ వార్డు, తర్వాత చిన్నపిల్లలది చాలా కేర్ తీసుకుంటారు నమ్మకంతో వచ్చాం. కానీ అక్కడ ఏ డాక్టర్స్ లేరండి, ఓన్లీ నర్సులకే వదిలేశారండి. అసలు నైట్ కానీ ఈవినింగ్ నుంచి ఈవినింగ్ 5 అయితే అసలు డాక్టర్సే లేరండి అక్కడ వార్డులో. ఓన్లీ నర్సులకే ఇచ్చేసి ఆ ట్రీట్మెంట్ ఏం చేస్తున్నారో తెలీదు. అవి ఏమైనా సీరియస్ అవుతున్నా సరే డాక్టర్స్ పట్టించుకుంటారో లేదో కూడా పేరెంట్స్కి అసలు ఏమాత్రం తెలియట్లేదు.
మమ్మల్ని వెళ్ళనివ్వట్లేదు లోపలికి. మేము వెళ్తాము ఆల్రెడీ 3 డేస్ నుంచి మేము చెప్తున్నాం, మేము బయటికి తీసుకెళ్ళిపోతే మాకు చెప్పండి, మేము బయట అప్పో సప్పో చేసుకుని ఏదో అమ్మేసుకుని సరే మేము మా పిల్లలు మేము కాపాడుకుంటాం అని చెప్తున్నాం. అయినా సరే ఏం పర్లేదు, పిల్లలందరూ ఇక్కడే ఉన్నారు కదా, మీ బాబుకి ఏం అవ్వదని చెప్పేసి అలాగా ఉంచేసి మొత్తం సీరియస్ అయిపోయి మొత్తం బ్లీడింగ్ అంతా అయిపోయిన తర్వాత క్లీన్ చేసి కామప్ చేసుకోవడానికి పల్సర్ డౌన్ అయిపోయింది, హార్ట్ బీట్ డౌన్ అయిపోయింది.
హార్ట్ బీట్ కూడా పడిపోయిందండి.
బాబు ఏమొచ్చి చల్లగా అయిపోయాడు. అయిపోయిన తర్వాత యాక్టింగ్ చేయడానికి ఆక్సిజన్ అనేది పెట్టేసి అంబులెన్స్లో మాకు ఫోన్ చేసి మేము వచ్చేటప్పటికి అంబులెన్స్ ఎక్కించారండి, స్టార్ట్ చేస్తారు.
ఎక్కిచ్చేసారు, స్టార్ట్ చేశారండి వెహికల్.
మేము పైకి వెళ్ళి కిందకు వచ్చేటికి వెళ్ళిపోయింది, కేహెచ్కి వెళ్ళిపోయారండి
మేము వచ్చేసరికి మేము అక్కడ వెయిటింగ్ హాల్ దగ్గర ఉంటామండి నైట్. పేరెంట్ దగ్గర పేరెంట్ ఉన్నారు, ఎవరు మా మిస్సెస్ గాయత్రి వాళ్ళ మదర్ కిందన ఉన్నారు గాయత్రి దగ్గర. నాకు ఫోన్ చేసి మేము వచ్చేసరికి వాళ్ళు ఏం చేశారంటే బాబు పైన ఉన్నారు ఫస్ట్ ఫ్లోర్లో చిల్డ్రన్ వార్డులో. ఆ బాబుని తీసుకొచ్చేసరికి ఆల్రెడీ ఇక్కడ తీసుకొచ్చేసారు. తీసుకొచ్చింది కూడా ఎవరు అనుకుంటున్నారు, జస్ట్ ఇద్దరు నర్సులు, ఒక అక్కడ బయట ఉండే గేట్ సెక్యూరిటీ అండి. డాక్టర్స్ ఎవరు కనబడలేదు. ట్రీట్మెంట్ ఏం చేశారో తెలీదు. ఆ నైట్ టైం అసలు ఏం జరిగింది, ఎప్పుడు అటాక్ అయింది, బాబుకి అసలు ఎప్పుడు బ్లీడింగ్ అయింది, ఈ 6 డేస్ ఏ ట్రీట్మెంట్ చేశారు, అసలు బెటర్మెంట్ ఉంది కాబట్టి ఉంచేసామంటున్నారు కానీ అసలు ఏ బెటర్మెంట్ కూడా ఏ రోజు కూడా చెప్పలేదండి. నేను యాక్చువల్లీ ఆ ముందు రోజు 26వ తారీఖు మధ్యాహ్నం కూడా నేను అడిగానండి. అడిగితే ఏది కూడా నాకు బాగానే ఉంది, 2 డేస్ చూస్తాము, తర్వాత మరీ ఎక్కువ పెద్ద పైపు ఆక్సిజన్ పేడ మీద పెడతామన్నారండి.
నిన్నండి.
అది కూడా చేయలేదండి. ఈ 6 డేస్ కూడా అదే గడిపేశారండి టైము.
తర్వాత ఏమైందంటే ఫస్ట్ వాడిన మెడిసిన్ తర్వాత ఏంటంటే రెండోసారి 2 రోజుల ముందు మెడిసిన్ మార్చాము, యాంటీబయాటిక్ వాడుతున్నాము, పర్లేదు బాగుంటుంది అని చెప్పి అన్నారండి. ఆ యాంటీబయాటిక్ పెట్టిన తర్వాత మరి బ్లడ్ బ్లీడింగ్ అయిందో ఏదో తెలియదు కానీ నైట్ అయితే మాత్రం బ్లడ్ బ్లీడింగ్ అయిపోయింది. మొత్తం అంతా క్లీన్ చేస్తాము, సీరియస్గా ఉంది, తీసుకెళ్తున్నాం కేజీ రిఫరెన్స్ చేస్తామని చెప్పి తీసుకెళ్ళిపోయిన తర్వాత తీసుకెళ్ళారు. మేము వెళ్ళి చూసాం, అక్కడ లేదు, అంతలాగా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మేము వెనకాల వెళ్ళిపోయాం. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే కేజీహెచ్లో మేము డైరెక్ట్గా లోపలికి వెళ్ళి అడిగితే ఆల్రెడీ బ్లడ్ ప్రెషర్ తగ్గిపోయింది, హార్ట్ బీట్ తగ్గిపోయింది, పల్స్ తగ్గిపోయింది, మేము ఏం చెప్పలేము, ఆల్రెడీ సీరియస్గా ఉన్న బేబీని తీసుకొచ్చారు, మీరు లేట్గా తీసుకొచ్చారు, ముందుగా తీసుకొచ్చుంటే మేము బతుకునేమో అని చెప్పి చెప్పారండి.
బైక్ మీద వెళ్ళామండి. బ్లీడింగ్ పల్స్ తగ్గిపోయింది, హార్ట్ బీట్ కూడా లేట్గా వచ్చింది, ఛాన్స్ లేదండి, 90% ఛాన్స్ లేదని చెప్పేశారండి.
ఓకే, లేటుగా తీసుకొచ్చారని చెప్పేసి వాళ్ళే చెప్పారు.
ఎస్,
వాళ్ళే చెప్పారు.
వాళ్ళు ఎవరు, డాక్టర్సా?
వాళ్ళు కేజీహెచ్లో చెప్పారు. యా, కేజీహెచ్ డాక్టర్స్ అండి, నైట్ doctors.
కేజీ doctor Main
Doctors. okay, అంటే ఇక్కడ పిల్లల వాడి దగ్గర ఇక్కడ నిర్లక్ష్యం చేయడం వల్ల సో బాబు అయితే చనిపోయాడు.
అవునండి,
ఎస్ అవునండి, పూర్తిగా నిర్లక్ష్యం అండి.
ఇక్కడైతే డాక్టర్స్ లేరు.
లేరండి.
నైట్ టైం అసలు డాక్టర్స్ లేరండి.
నైట్ టైం ఉండాల్సిన డాక్టర్లు లేరు.
6 డేస్ ఉంచామండి. ఇది అసలు ఎమర్జెన్సీ వార్డు ఎన్ఎస్యు.
ఈ 6 రోజులు కూడా డాక్టర్స్ ఒక్కసారి వచ్చారండి?
6 రోజులు కూడా డే టైంలో మాత్రమే ఒకళ్ళు ఇద్దరు కనిపిస్తున్నారండి ఆల్టర్నేటివ్గా.
నైట్ టైం అసలు ఎవరు లేరు.
నైట్ టైం అసలు ఎవరు కనిపించలేదండి. అసలు 2 డేస్ నుంచి కూడా డాక్టర్స్ ఒక్కరు కూడా కనిపించలేదండి.
నైట్ టైం అంటే మధ్యాహ్నం 1 గంటకి కౌన్సిలింగ్ అవుతుందండి. మధ్యాహ్నం 1 గంట టైంకి కరెక్ట్గా డాక్టర్లు అక్కడ ఉంటున్నారు.
ఆ టైంలోకే అయిపోయి వెళ్ళిపోతున్నారు.
తర్వాత ఉంటున్నారు లేదో మనకి పంపించరు కదా, లోపల పంపించట్లేదు మమ్మల్ని, మగవాళ్ళని పంపించట్లేదు, ఆడవాళ్ళని అయితే పంపిస్తున్నారు.
అవును.
ఈవినింగ్ కూడా ఉండట్లేదండి.
అది కూడా ఆ టైంకే పంపిస్తున్నారు.
ఈవినింగ్ అయితే
ఈవినింగ్ టైంలో 8 o'clock పంపిస్తున్నారు.
వెళ్ళాం,
8 o'clock వెళ్తే ఆ టైంకి ఉంటున్నారు, తర్వాత ఉండట్లేదు డాక్టర్లు. ఇప్పుడు పిల్లోడికి ఎలా ఉంటుందో ఏ టైంకి ఎలా ఉంటుందో చెప్పలేము, తెలియదు కదా, మనకు కూడా తెలియదు, వాళ్ళకి తెలియదు.
అట్లీస్ట్ ఒక డాక్టర్ అయినా ఉండాలి.
డాక్టర్స్ అయ్యిండు వాళ్ళకి ఉంచింది దేనికి, ఆ పిల్లల్ని చూసుకోవడానికి అది ఉంచారు, ఇంటికి వెళ్ళి పడుకుంటారని ఉంచారు కదా.
ఇక్కడ పిల్లల్ని వదిలేసుకొని 35 మంది 40 మందిని పిల్లల్ని ఆక్సిజన్ బెడ్ మీద ఉంచుకొని ఇంటికి వెళ్ళి పడుకుంటారని పెట్టుకోరు కదా. మనం ఉండి దేనికి, అక్కడ పిల్లలు ఎక్కడ ఉన్నారో డాక్టర్ చూసుకుంటారని చెప్పేసి మేము ఇక్కడ నుంచి పక్కన కూర్చుంటాం.
ఇక్కడ ఎమర్జెన్సీ వార్డులో ఉంచాం.
మనం లోపలికి రానివ్వరు కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవడం మానేసి ఎమర్జెన్సీ అయిపోయిన తర్వాత బాగా సీరియస్ అయిపోయి చేయి దాడిపోయిన తర్వాత చేతులు దులిపేసుకోవడానికి వాళ్ళు ఏం చేశారంటే కేహెచ్కి పంపిస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చేతి ఎత్తేసారు, ఇంకా లేదు సుఖం లేదనేసి.
మీరు అడగలేదా? ఇప్పుడు మీతో పాటు ఎవరైతే నర్సు అక్కడ తీసుకుని వెళ్ళారో మీరు అడగలేదా, ఎందుకమ్మా మీ నిర్లక్ష్యం వల్ల మా అబ్బాయి చనిపోయాడని చెప్పి మీరు అడగలేదు వాళ్ళని?
లేరండి, మేము ఇక్కడి నుంచి కేహెచ్కి వెళ్ళేటికి అక్కడి నుంచి అంబులెన్స్ బయలుదేరి వచ్చింది ఇక్కడికి.
వచ్చారు.
ఎవరు తీసుకెళ్లారో కూడా తెలియదు.
మేము అందరూ వెళ్ళేసరికి యాక్చువల్లీ పైకి తీసుకెళ్తున్నారు, మేము పైకి వెళ్తున్నాము, మా వాళ్ళు ఇంకా వెనకాల వస్తున్నారు, అందరం ఒకేసారి వెళ్ళాం కదా.
వచ్చేటప్పటికి వీళ్ళు వెళ్ళిపోయారు.
ఈలోగా మళ్ళీ వెనక్కి వచ్చేసింది, వెహికల్ వచ్చేసింది, అంబులెన్స్ వచ్చేసింది.
తీసుకెళ్ళింది ఎవరో కూడా తెలియదు. కానీ తెలియాలంటే సీసీ కెమెరా చూస్తే తెలుస్తుంది, ఎందుకంటే నైట్ జరిగింది కదా, మొత్తం అన్ని కెమెరా రికార్డ్ అయి ఉంటుంది.
అవును అవును.
ఆ టైంకి డాక్టర్ ఉన్నారో లేదో పైన సీసీ అన్ని వాటిలో సీసీ కెమెరాలు ఉన్నాయి, అన్నింటిలో రికార్డ్ అయి ఉంటుంది. కావాలంటే మీరు చూసుకోవచ్చు. ఎందుకంటే మేము అబద్ధం చెప్పి పని మాకు లేదు. ఎందుకంటే కొడుకుంది మా ఓటు చనిపోయాడండి, మాకు ఎవడు ఇవ్వడు కదా, మా బాధ మాకు ఉంటుంది కదా.
నాకు యాక్చువల్లీ ఒకటే అండి, నా
వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఒకరు కాబట్టి ఇంకొకరు చాలామంది పిల్లలు ఉన్నారు అక్కడ. ఏమో వాళ్ళని కూడా ఏం చేస్తే తెలియదు. ఆల్రెడీ ఒక అబ్బాయి పుట్టాడు, 5 కేజీలు పుట్టాడు అబ్బాయి. మార్నింగ్ సీరియస్ అయితే మార్నింగ్ తీసుకెళ్లారు కేజీహెచ్కి. ఆ అబ్బాయి ఎలా ఉందో కూడా తెలియదు ఎవరికి.
3 డేస్ నుంచి ఉంచుకున్నా,
3 డేస్ నుంచి అబ్బాయికి సీరియస్గా ఉన్నా సరే ఇప్పుడు పట్టుకెళ్ళారా?
5 కేజీల అబ్బాయి ఇప్పుడు పట్టుకెళ్ళారు, మార్నింగ్ తీసుకెళ్లారు ఆ అబ్బాయిని. ఆ అబ్బాయి ఎలా ఉందో తెలియదు. అలాగే పీకల మీద వచ్చిందా ఉంచుందా ముందు చెప్పట్లేదు. ముందు చెప్తే మేము బయట తీసుకెళ్ళిపోతాం కదా. ఏదో అప్పు సప్పు చేసుకుని ఏదో అమ్మేసుకుని సరే చేయించుకుంటాం, ట్రీట్మెంట్ చేయించుకుంటాం. ఒక్కగానే ఒక కొడుకండి, నాకు పెళ్ళి 6 సంవత్సరాలు, నాకు ఇప్పుడు వచ్చి పిల్లలు లేరు. వీడికి పెళ్ళి 2 సంవత్సరాలు అయింది, ఒకే ఒక బాబు పుట్టాడని చెప్పేసి మేము చాలా ఆనందపడ్డాం.
3 సంవత్సరాలు అవుతుందండి. 3 సంవత్సరాలు అవుతుంది.
అంతలోకి వీళ్ళు మింగేశారు. ఎమర్జెన్సీ టైంలో కూడా డాక్టర్స్ లేరు.
డాక్టర్స్ లేకపోతే ఇంకెందుకు అందుకు
ఆక్సిజన్ పైపు ఊడిపోతే ఆక్సిజన్ పైపు పెట్టడం కూడా రాలేదు వాళ్ళకి.
పెట్టేవాడు కూడా మనిషి లేరండి. ఓ సెక్యూరిటీయే 3 సార్లు పెట్టాడు.
లేరు, ఎవరు లేరు.
మీరు అంతా చూస్తే బయట అంతా కనిపిస్తుంది కెమెరాస్లో,
మేము వచ్చేటికి సెక్యూరిటీ పెడతాడంట. అది ఎవరికి అనుకున్నాం మేము, మనోడికి అనుకోలేదు మేము, మా ఓడేమో అనుకోలేదు, నేను వేరే ఓడేమో
అంబులెన్స్లో.
ఓకే
అనుకున్నాం. అంతలోకి వీళ్ళు పెట్టి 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 తీసుకెళ్ళిపోయారు బాబుని. అది వాళ్ళు చేసే పని. మేము పుట్టింది ఇక్కడే, మేము 40 మంది పుట్టాం ఇక్కడే. మేము పుట్టాం కదా అని చెప్పి మా పిల్లలు కూడా ఎక్కడే పుట్టాలని చెప్పి నమ్మకంగా తీసుకొస్తే వీళ్ళు ఏమొచ్చి పంపించారండి.
ఓకే, మీరు కూడా జన్మించింది ఇదే గోశాల హాస్పిటల్లో.
చేసిన పని అది. ఇక్కడే అండి, ఇదే హాస్పిటల్.
సో అదే సెంటిమెంట్తో అబ్బా ఈ వీళ్ళ మిస్సెస్ని కూడా ఇక్కడే జాయిన్ చేయడం జరిగింది.
అవునండి, ఆ అమ్మాయిది ప్రాపర్ హైదరాబాద్ అండి. హైదరాబాద్ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇక్కడే చదివించుకుని, ఈ అబ్బాయి చదివించుకొని ఏం చేసాడంటే ప్రెగ్నెంట్ అయితే ఇక్కడే ప్రెగ్నెంట్ అయితే చేయించుకుందాం అని చెప్పి చూపించుకుని ఉంచుకున్నాం.
ఇక్కడే చూపించుకుంటున్నాను.
ఆల్రెడీ వాళ్ళు చెప్పారు హైదరాబాద్ మేము తీసుకెళ్ళిపోతామంటే మేము లేదమ్మా మేము ఇక్కడే పుట్టాం అందరూ, మాకు ఎవరికి ఏం ప్రాబ్లం ఏం లేదు, అందరూ బాగున్నారు, ఇక్కడైతే మాకు సెంటిమెంట్ అని చెప్పేసి ఇక్కడ ఉంచితే ఏం చేశారు, పంపిస్తారు పైకి. ఎంతమంది పుట్టారు కదా చాలులే వీళ్ళు ఒక్కడిని పంపించేస్తున్నాం అని చెప్పేసి అన్నట్టు పంపించారండి వాళ్ళు.
నిర్లక్ష్యం వల్ల బాబు లేకుండా అయిపోయాడు నాకు.
ఆ పని చేశారు వాళ్ళు. ఇది చేసిన పని అది నమ్మకంగా.
బేబీ ఎంత వెయిట్లో పుట్టారండి?
3.500 అండి, 3 కేజీలున్నరండి.
ఎంతనా? 3 కేజీలన్నర. అంటే పుడుతున్నప్పటి నుంచి, అంటే ఆ రోజు నుంచి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయా?
ఎంత ప్రాబ్లం ఏంటి లేదండి. ప్రాబ్లం ఏంటంటే ఉమ్మునీరు మింగేశారు అన్నారండి.
లేదండి, ఏది లేదు, ఫస్ట్లో ఏం లేదు.
ఉమ్మునీరు మింగేశారు, దానివల్ల ఏంటంటే బ్రీతింగ్ ఎక్కువ తీసుకుంటున్నారని చెప్పి అన్నారండి.
దానికే ఆక్సిజన్ పెట్టారండి.
అదొకటే ప్రాబ్లం. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అదొకటే
ఇంకే ప్రాబ్లం లేదు.
ఏ ప్రాబ్లం లేదండి, ఇంకేం ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం. ఇంప్రూవ్మెంట్ అవుతుంది అవుతుంది అవుతున్నారు, ఏం ఇంప్రూవ్మెంట్ అవ్వలేదు. ఇంప్రూవ్మెంట్ అవ్వకుండా ఏం చేశారంటే ఇంప్రూవ్మెంట్ అవ్వట్లేదు కదా ఈ మెడిసిన్ మారుస్తామని చెప్పేసి 2 రోజులు మొన్న చెప్పారు, నిన్న మార్చారు.
ఒకే ట్రీట్మెంట్ చేశారండి
నైట్కి ఏమొచ్చి బ్లీడింగ్ అయిపోయి బాబు చనిపోయాడు. వాళ్ళు ఏంటంటే మెయిన్ ఏంటంటే డాక్టర్స్ లేరు ఆ టైంకి. ఆ కౌన్సిలింగ్ అయినప్పుడు ఉంటున్నారు, తర్వాత పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు చేసిన పని అది. అడిగితే మాత్రం డాక్టర్స్ ఉండండి మేమే చూసుకుంటామని చెప్పి వీళ్ళు చెప్తున్నారు.
నర్సులు చెప్పారండి.
ఆ మాట ముగ్గురు నర్సులు చెప్పారండి. ఉదయం వచ్చి చూసేవాడికి ఉదయం 8 గంటలకైనా వస్తారనుకున్నాం, చూసాం, రాలేదు, డాక్టర్ రాలేదు, ఇప్పటికీ లేరు వాళ్ళు.
మీరు అడగలేదా అమ్మ ఇది హాస్పిటలా లేకపోతే ఏంటిది, డాక్టర్లు ఎందుకు ఉండరు, మీరు ఎందుకు చూసుకుంటున్నారు, ఇది డాక్టర్లు కదా చూసుకోవాల్సిన బాధ్యత, మీరు ఎందుకు చూసుకుంటున్నారు, మీరు అడగలేదా?
అడిగినా సరే ఇదే సమాధానం చెప్పారు, డాక్టర్లు ఉండండి ఆ టైంకి వచ్చి వెళ్ళిపోతారు అని చెప్పి చెప్పారండి.
వాళ్ళ టైంకి వచ్చి వెళ్ళిపోతుంటారు అంతే, ఇంటికి వెళ్ళిపోతారు.
అంతే, ఇంటికి వెళ్ళిపోతారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారో తెలియదు, వెళ్ళిపోవడం మాత్రం వెళ్ళిపోతారు.
ఇక్కడ మొత్తం అంతా అదే ఇక్కడికి వచ్చి మాత్రం మొత్తం అంతా వీళ్ళే చూసుకుంటారు.
ఇక్కడి నుంచి వీడియో చూసుకుంటారు. పిల్లలు ఎంతమంది ఉన్నారు? 35 మంది పిల్లలు ఉన్నారండి. అందరూ ఆక్సిజనే.
ఒక నర్సే,
ఒక బాక్స్లో ముగ్గురు పిల్లలండి. అలాగే ఇటు లెఫ్ట్ సైడ్ ఎంతమంది, లెఫ్ట్ సైడ్ ఎంతమంది, రైట్ సైడ్ ఎంతమంది, అందరూ కూడా అక్కడే ఉన్నారు. ఆ ముగ్గురిని, ఆ 35 మందిని ముగ్గురే చూసుకుంటున్నారు.
ముగ్గురు నర్సులే చూసుకుంటున్నారు.
ఎలా చూసుకుంటారో నాకు అర్థం కాదు. వచ్చిన పిల్లలందరినీ వచ్చి బయట పెడుతున్నారు, మళ్ళీ తీసుకెళ్ళి లోపల పెడుతున్నారు.
మళ్ళీ లోపల చూడాలి.
లోపల పెట్టిన పిల్లల్ని చూసుకోవాలా, బయట పిల్లల్ని చూసుకోవాలా. ఒక నర్సు ఇద్దరు పిల్లల్ని చూసుకోవడమే కష్టం కదా. 35 మందిని ముగ్గురు నర్సులు ఎలా చూస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు
యాక్చువల్లీ సీరియస్నెస్ వచ్చినప్పుడు పేషెంట్ దగ్గర ఆ బాబుని చూడాల్సిన డాక్టరే కదండి, ట్రీట్మెంట్ చేయాలి కదా.
అవును.
అసలు ఏ టైంలో కూడా బాబుకి సీరియస్ అయిందో కూడా మాకు తెలియదండి. వీళ్ళు చేతులు దులిపేసుకున్నాక ఫోన్ చేసి అంబులెన్స్ ఎక్కిచ్చేసిన తర్వాత మాకు చెప్పారు తప్ప, ఎప్పుడైనా అసలు ప్రిఫర్ చేసేటప్పుడు ఏదైనా అవతల హాస్పిటల్కి మనకు బిట్వీన్ కనీసం 3 hours 4 hours వన్ డేనా చెప్పాలి కదండి.
one day before చెప్పాలి కదండి. ఇప్పుడు వన్ డే బిఫోర్ చెప్పాలా, లేకపోతే ఒక 12 అవర్స్ బిఫోర్ చెప్పాలా?
అవును.
చెప్పలేదు. మొత్తం అంతా అయిపోయిన తర్వాత కేజీ ప్రిఫర్ చేస్తున్నాం అని చెప్పి ఇంకా ప్రిఫర్ చేసేది ఏముందండి? అక్కడికి వెళ్ళిన తర్వాత మార్చుల్లో పెట్టుకోవడానికి మనిషిని తీసుకెళ్తా అంతే కదా.
ఇంకెందుకండి అక్కడికి వెళ్ళి
ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకెళ్ళిన దేనికి, ఎక్కడైనా బెటర్ అక్కడ అవుతుందేమో అని చెప్పి తీసుకెళ్తాం, అంతేగాని మొత్తం చేయి దాటిపోయిన తర్వాత అక్కడ తీసుకెళ్ళి మార్చిలో ఇప్పుడు అదే పరిస్థితి వచ్చిందండి.
అక్కడే చేజారిపోయిందని చెప్పారండి వాళ్ళు. ఎలాగానే
మాది తీసుకెళ్ళి మార్చిలో పెట్టారు బాబుని తీసుకెళ్ళి, ఎవరు లేరు అక్కడ.
10 నిమిషాల్లో
వాళ్ళేమో ఫోన్ చేసి ఓ తినేస్తున్నారు, తీసుకెళ్ళిపోండి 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 బాడీ అని.
తీసుకెళ్ళిపోండి బాడీని
మార్చురీ నుంచా?
కాదు హాస్పిటల్ నుంచి
హాస్పిటల్ నుంచి.
హాస్పిటల్ నుంచి.
ఎలాగని చెప్తే మేము వచ్చి లేదు మేము ఎలా కంప్లీట్ ఇచ్చామని చెప్పి అంటే అప్పుడు వెంటనే అయిపోయారు, నోరు మూసుకున్నారు.
కంప్లైంట్ కూడా ఇచ్చాండి.
ఇప్పుడు బాబు ఎక్కడ ఉన్నాడు?
కేజీహెచ్లో ఉన్నాడండి.
ప్రజెంట్ ఇప్పుడు కేజీహెచ్లోనే ఉన్నాడండి బాబు. అక్కడ ఉంచేసి ఇక్కడ మళ్ళీ అసలు ఏం జరిగింది, అంత సీరియస్నెస్ అయినప్పుడు మాకు ఎందుకు ఇంటిమేట్ చేయలేదు, డాక్టర్స్ ఎవరున్నారు, ఏం ట్రీట్మెంట్ చేశారని అడుగుదాని వస్తే డాక్టర్స్ లేరు.
ఎలా జరిగింది చెప్ప అడగడానికి వచ్చామండి.
తర్వాత అక్కడేమో బోర్డు మీద చూస్తే 26వ తేదీ వేశారు, డాక్టర్స్ పేరు కూడా ఉన్నాయి, ప్రవీణ అని ఉంది, గౌతమి అని ఉంది, వాళ్ళు ఎవరు లేరు. తర్వాత మేమేం చేసామంటే ఫర్దర్గా వాళ్ళ మీద గొడవ ఆడలేం కదా, తర్వాత ఏం చేసామంటే వన్ టౌన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అక్కడ మేడం కంప్లైంట్ తీసుకొని సారుని ఒక మేడము కానిస్టేబుల్ సార్లు వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత 5 నిమిషాల తర్వాత సార్ వెళ్ళి అడిగారు, పైకి వెళ్ళి కానిస్టేబుల్ అని అడిగితే ఇక్కడ డాక్టర్ లేరండి, నైట్ డ్యూటీ డాక్టర్స్ ఎవరంటే ఇదిగోండి ప్రవీణ గారు, గౌతమి గారు అంటే ఏరమ్మా ఏరండి అడిగితే లేరండి, ఈవినింగ్ మేమే చూసుకుంటాం నైట్ అంతానే, డాక్టర్స్ అయితే ఉండరండి ఇక్కడ లేరు, డాక్టర్స్ ఇప్పుడు లేరని చెప్పేశారు.
ఎవరమ్మా ఇక్కడ డాక్టర్ని అడిగారండి.
అయితే మీరు ఇదే చెప్తారు కదా, మేము అక్కడికి వెళ్ళి మా సార్కి నేను చెప్తాను, డాక్టర్స్ అయితే లేరు కదా ఇప్పుడు నైట్ డ్యూటీ డాక్టర్స్, మాకైతే మా ఏ టైంలో ఒక ఆఫీసర్ లేకపోతే ఇంకొక ఆఫీసర్ ఉంటారు, ఏ షిఫ్ట్కి ఆ
అంటే
మీకు రాకపోవడం ఏంటి అని
షిఫ్ట్.
పోలీసులు వచ్చి అడిగినా సరే వాళ్ళు అదే సమాధానం
చెప్పి అడిగారు.
నర్సులు అదే కూడా చెప్పారండి.
చెప్పారు.
అదంతా కూడా మీకు సీసీ కెమెరాలో రికార్డింగ్ అయి ఉంటుందండి.
పోలీసులు అడిగాడు, పోలీసులు తప్పులేదు.
ఆ సీసీ కెమెరాలో
పోలీసులు వచ్చి మాత్రం వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు. నిజంగా చెప్పాలంటే ఆ టైంకి వచ్చాడు, అన్నీ క్లియర్గా కనుక్కున్నాడు. ఆడు 1కి 3 సార్లు అడిగాడు అతను, ఏమో ఇంకేం చెప్తుంది అని చెప్పేసి 1కి 3 సార్లు ఆ కానిస్టేబుల్ ఆయన వచ్చి 3 సార్లు అడిగాడు, ఏంటి మీరు ఏంటి ఎవరు చేస్తున్నారు డ్యూటీ, ఇక డాక్టర్లు లేరు, ఈ డ్యూటీ పేర్లు ఉన్నాయి కదా డాక్టర్లు లేరని అడిగితే లేరండి, ఈవినింగ్ నుంచి మేమే చూసుకుంటున్నాం పిల్లలు.
నర్స్ కూడా లేరని చెప్పారండి. డాక్టర్లు కూడా 2-3 సార్లు కన్ఫర్మ్ చేసుకున్నారు, డాక్టర్స్ లేరని చెప్పారండి.
ఇక్కడ ఎంతమంది పిల్లలు ఎంతమందిని మీరు చూస్తున్నారు అడిగితే ఎంతమంది మేము చూస్తున్నాం అన్నారు. అయితే నేను ఇదే మాట చెప్తాను, నేను చెప్పుకోవాలి వెళ్ళి, నాకంటే పై ఆఫీస్ ఉన్నారు కదా ఆయన నేను చెప్పాలన్నమాట, మీరు ఇదే మాట చెప్తున్నారు కదా సరే అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు ఆయన.
కదండి ఆ తండ్రి ఆవేదన, వాళ్ళ బంధువుల ఆవేదన. ఎందుకంటే పెళ్ళి 2 సంవత్సరాలు అయిందండి, పిల్లలు లేరు. సో లేక లేక పుట్టిన నా కొడుకుని ప్రవీణ అండ్ గౌతమి అనే నైట్ డ్యూటీ డాక్టర్స్ లేకపోవడం వల్లే నా బిడ్డ అయితే చనిపోయాడని చెప్పేసి ఆ తండ్రి ఆవేదన చూస్తుంటే ఎవ్వరు కడుపు అయినా సరే తడుక్కుపోవాల్సిందే. సో ఇక్కడైతే మేము నమ్మి వచ్చామండి ఈ గోశాల హాస్పిటల్లో. సో మేమైతే ఇక్కడే పుట్టాము, మా ఫ్యామిలీ మెంబర్స్లో అందరూ కూడా మా అన్నదమ్ములు కూడా మేము ఇక్కడే పుట్టాము, మాకు మంచి జరిగింది. అప్పుడున్న డాక్టర్స్ అయితే మమ్మల్ని చాలా బాగా చూసుకునేవారు. సో ఇప్పుడున్న డాక్టర్స్ అయితే నిర్లక్ష్యం వల్లే నా బిడ్డ చనిపోయాడని చెప్పేసి ఆ తండ్రి ఆవేదన చెందుతున్నారు. సో ఆ పిల్లడికైతే ట్రీట్మెంట్ అయితే సరిగ్గా అందలేదు. దగ్గర దగ్గర దాదాపు 6 రోజుల నుంచి ఈ ట్రీట్మెంట్ జరుగుతుంది. 6 రోజుల నుంచి కూడా సరిగ్గా ట్రీట్మెంట్ అందలేదు. అదే వెంటిలేటర్ మీద పడేశారండి. ఆఖరికి డ్యూటీ డాక్టర్ లేకపోవడం వల్ల ఒక నర్స్ అయితే ట్రీట్మెంట్ చేస్తున్నారు. నర్సు ఏ విధంగా ట్రీట్మెంట్ చేస్తారు? ఆఖరికి ఆ రోజు కూడా నర్సు కూడా లేకపోవడం వల్ల సెక్యూరిటీ గార్డ్ వెళ్ళి ఆ అబ్బాయికి ఆక్సిజన్ పైప్ పెడుతున్నాడు అంట. అసలు ఆ సెక్యూరిటీ గార్డ్ అసలు వార్డులోకి రావాల్సిన అవసరం ఏముంది? సెక్యూరిటీ డ్యూటీ సెక్యూరిటీ చేయాలి, డాక్టర్ డ్యూటీ డాక్టర్ చేయాలి. నర్స్ అనేది ఆవిడైతే ఖచ్చితంగా సపోర్టింగ్ ఉండాలి తప్ప ఆవిడైతే డాక్టర్ కాదని చెప్పేసి వీరైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో కెమెరామ్యాన్ రాజేష్తో తారక్, సుమన్ టీవీ, వైజాగ్.